Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
పేరు నందిరెడ్డి తిరుపాల్ రెడ్డి, పంతొమ్మిదవ వార్డు నెంబరు, అమృత నగరు, కొత్తపల్లె పంచాయతీ. ఈ పొద్దు దినము శివచంద్రారెడ్డి అన్న యాభై లక్షలు తీసుకొని పోయినాడు తిరుపాల్ రెడ్డి అని అంటున్నారు. ఒక ఓటు ఇంట్లో వాళ్ళ వాళ్ళే ఇంట్లో ఓట్లు వేయరు అని అన్నాడు. వాళ్ళ భార్య కానీ పిల్లోళ్ళు కానీ వాళ్ళ నాయన కానీ వేయరు అన్నారు. వీళ్ళిద్దరు పిల్లోళ్ళకు ఓటు హక్కే లేదున్నా శివన్న, ఇద్దరు పిల్లోళ్ళకు ఓటు హక్కే లేదు. కానీ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు అంటే రెండు ఓట్లు, ఒక్క ఓటు కూడా తిరుపాల్ రెడ్డికి పడదు. కానీ తిరుపాల్ రెడ్డికే యాభై లక్షలు డబ్బు ఇస్తే ఐదు వేలు ఓట్లు ఉండేవాళ్ళు, పదివేలు ఓట్లు ఉండేవాళ్ళు, ఇరవై వేలు ఓట్లు ఉండేవాళ్ళు, ముప్పై వేలు ఓట్లు ఉండే వాళ్ళకు ఎంత డబ్బు ఇవ్వాలన్నా శివన్న? కరెక్ట్గా ఉందా లేదా? ఇంత అన్యాయంగా ఎట్టన్నా? నేను నీకు నమ్మిన బంటు నువ్వే అంటున్నావు కదన్నా, నా మీద నాన్న బురద జల్లేది. వాళ్ళ ఈ ఇటువంటి విషయాలలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారికి కానీ పార్టీకి కానీ ఎవరికి ఎటువంటి సంబంధం లేదు. ఎవరు నాకు ప్రాబ్లం చేయలే. స్వచ్ఛందంగా రాత్రి తొమ్మిదిన్నరప్పుడు ఏకదాటిగా ఒక్కనే వచ్చి అన్న దగ్గర సమక్షంలో చేరి నా నా ఇంటికి నేను పదిన్నర కల్లా పోయాను. దీంట్లో ఎవరి ప్రలోభాలు లేవు, ఎవరి సమక్షం లేదు. వైసీపీ మీద అభిమానంతో నేను పార్టీలో కొనసాగుతున్నా, అంతకు తప్ప వేరేది ఏది లేదు. నా డబ్బులు నేనేం తీసుకోలేనా? డబ్బులు నాకు ఎటువంటిది రూపాయి కూడా అవసరం లేదు. నేను పోయేదాటికైతే ఓ కాలంలోనే నా దగ్గర ఉన్నప్పుడే పోయింది. నేను నేను మూడేళ్ల కిందటే నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆర్థిక సమస్యలు నాకు ఉండేది వాస్తవమే, కానీ ఆ పొద్దే పోయింది. కానీ ఈ పొద్దుటి వరకు కూడా నేను పోలే, ఈ పొద్దుటి వరకు కూడా పోలే. నాకు ఏమంటే అన్న టీడీపీలోకి పోతా అంటే అది నాకు జీర్ణించుకోలేక వైసీపీలో పార్టీలోకి జెండా మోసేదానికి పోయినా అంతే. అది ఏది రెండు వేల నాలుగు నుంచి ఈ పొద్దుటి వరకు రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ అంటే నాకు అమితమైన ప్రేమ, అంతకు తప్ప వేరేది నాకు ఎటువంటి సంబంధము లేదు. అన్నకు కానీ వాళ్ళ పార్టీ సభ్యులకు కానీ కార్యకర్తలకు కానీ పార్టీ జెండాకు కానీ నాకు ఎటువంటి సంబంధము లేదు. వాళ్ళకు కానీ డబ్బు అయితే నేను ఒక్క రూపాయి కూడా తగలలేదు, నాకు ఎవరు ఇవ్వలేదు.